చేయాలనుకున్న ఇది కానీ, ఆయన ప్రజల కోసం చేయాలనుకున్న సేవలు కానీ, ఆయనకున్న ఆయన ఒక గోల్స్ కానీ, ప్రజలకి ఆయన వస్తే మంచిగా చేస్తారనే ఆశయం, ప్రజలకి ఆయనకు ఒక ఆశయం, ఆయనంటూ ఒక ఆశయం ఉంది, ప్రజల కోసం ఎలా చేయాలి అలా చేయాలని.
నా కెమెరా
అదే సీఎంగా, అదే ఆయన కానీ సీఎం అయితే ఆయన చేస్తాననే పక్కాగా ఆయనకు ఒక గోల్స్ ఉన్నాయి.
మా కెమెరాకి వెళ్ళి.
అందుకే నమ్ముతున్నాం మేము ఆయన వస్తే బాగుంది.
అంటే ప్యాకేజ్ స్టార్ డబ్బులు తీసుకుంటాడు అది
సరే,
ఎవరు చూసారండి?
ఏదో చెప్తున్నారు.
ఎవరు చూసారు ప్యాకేజ్ పెట్టిన ఎవరు చూసారు?
ఎవరు చూసారు అదే? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరూ, ఇప్పుడు బెనామీలు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని నిరూపించమనొచ్చు కదా. ప్యాకేజీ అదొక మూడు పెళ్ళిళ్ళు ప్యాకేజీ తప్ప ఇంకేదైనా ఏదన్నా ఒక్కటైనా సరే చెప్పి నిరూపించమనండి.
కెమెరా.
పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితానికి టచ్ చేయకుండా మాట్లాడితే మూడు పెళ్లిళ్ళు లేదంటే ప్యాకేజీ చెప్పడం కాకుండా ఆయన రాజకీయ పరంగా ఏమన్నా తప్పులు చేశాడా? జగన్మోహన్ రెడ్డి 18 ఏళ్ళు జైల్లో ఉండి వచ్చాడా?
అంటే రీసెంట్ గా కొత్తగా వినిపించేది జైలుకి వచ్చే వాళ్ళు సీఎం అవుతారు అని చెప్పేసి.
అందుకే
సో ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళి రావాలంటారా?
లేదు లేదు, జైలుకి వెళ్ళొస్తేనే సీఎం అవ్వాలంటే సీఎంలు అందరూ జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళేనా ఇండియాలో?
ఏమో మరి ఈ మధ్య అయితే వినిపిస్తుంది కదా.
కాదు కదా, కాదు కదా. మోడీ జైలుకి వెళ్ళి సీఎం అయ్యేటప్పుడు అవలేదు కదా.
మోడీ అవ్వలేదు, ఆయన ప్రధానమంత్రి కదా.
అట్లా ఏమి ఉండదండి, అట్లా ఏమి ఉండదు. ఇప్పుడు ప్రధానమంత్రి, అప్పుడు అంతకుముందు గుజరాత్ మాత్రం రాష్ట్రానికి మంత్రి ముఖ్యమంత్రి చేశాడు కదా. అట్లా ఏముండదు. జనాలందరూ జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా కోరుకుంటున్నారు.
అంటే ఇప్పుడు పొత్తులో రావడం వల్ల ఎక్స్పీరియన్స్ పర్సన్ కే మనకి పదవి అనేది చేపడతారు కదా. సో అలా ఉన్న సమయంలో ఎందుకు మరి పొత్తులో పెట్టుకుంటున్నారు?
అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందండి. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే మేము దానికే కట్టుబడి ఉన్నాం. అది వాళ్ళకి సీఎం ఇచ్చినా మాకు ఇచ్చినా మా అధినాయకుడు ఏది చెప్తే దానికే మేమంతా చేయబడతాం.
అన్న జనసేన మేనిఫెస్టో ఉంది కదా, అది సూపర్ ఉండిద్ది. సో అలయన్స్ లో దాన్ని కాంబినేషన్ మేనిఫెస్టో తెచ్చే పరిస్థితి ఉందంటారా?
ఉంటుందండి. ఇప్పుడు వన్స్ ఏదైనా పార్టీ సీట్లు గెలిచి పార్టీ రూల్ చేసి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళ వల్ల ఉన్న కొన్ని మంచి వీళ్ళ కొంచెం అన్ని ప్రయత్నం చేసుకుని ఆటోమేటిక్గా జనాలకి ఏదైతే ఇంకా ఏదైతే చేయాలనుకుంటారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వీళ్ళు 6 గ్యారెంటీ అలాంటివి ఉన్నాయి సార్, అలాంటి ఉపయోగపడి జనాలకి 100% ఉపయోగపడి మేలు జరుగుతుంది అనుకుంటే ఆటోమేటిక్గా చేస్తారు.
అంటే పవన్ కళ్యాణ్ ఇచ్చిన మేనిఫెస్టోలో సిలిండర్లు కానీ, మహిళలకు డబ్బులు ఇవ్వటం కానీ, 10 లక్షల రూపాయలు కానీ, ఇవన్నీ మంచి పథకాలు.
పవన్ కళ్యాణ్
వాటిని ముందుగానే రిలీజ్ అనౌన్స్ చేసే పరిస్థితి ఉందంట.
అదేనండి, వన్స్ పార్టీ అనేది ఫామ్ అయ్యి గవర్నమెంట్ రూల్ చేసే ముందే ఇవన్నీ వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుని జనాలకి ఏదైతే మంచి చేయాలనుకుంటారో దాంట్లో అది అందులో ఏది
జగన్ అధికారంలోకి వచ్చాక సంపూర్ణ మద్యం నిషేధం అని చెప్పారు కదా.
అవును
సో అదే మాటలో మనకు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, సంపూర్ణ నిషేధం చేయలేను కానీ బట్ ఊరికి ఒకదాన్ని ఉంచుతాను అని చెప్పేసి.
అది సాధ్యమైంది చెప్తారండి. సంపూర్ణమైన చేస్తా అని చెప్పి జగన్ చెప్పాడు, చేసాడా? చేయలేదు కదా. అన్ని భూమి భూములు ఇవన్నీ కొత్త కొత్త మద్యం కాదు, అది డిఫరెంట్ మద్యం అది. అలాంటి తేలేను కానీ నేను ఆయన ఉద్దేశం ఏంటంటే మెజారిటీ పీపుల్ కోరుకున్న చోట, ఆడవాళ్ళకి ఆత్మగౌరవానికి ఎటువంటి ఇబ్బంది లేని చోట నేను మీకు ఏర్పాటు చేస్తాను, అది మీరు అందరూ ఒప్పుకుంటేనే అన్నట్టుగా చెప్పాడు.
జగన్
టీడీపీ జనసేన అలయన్స్ లో గవర్నమెంట్ వస్తే పవన్ కళ్యాణ్ కి ఎలాంటి పొజిషన్?
అది అదేనండి, ఇప్పుడు అది వచ్చి గెలిచే సీట్లను బట్టి ఉంటది, ఆ రోజు జరిగే పరిణామాలు బట్టి ఉంటది. హంగా లేదంటే మా ప్రభుత్వం వల్ల గవర్నమెంట్ ఏర్పడుద్దా, లేదంటే ఇద్దరికి మంచి మెజారిటీ వచ్చిందా, అది అనేది ఆ రోజు మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఏంటంటే జనాల్లో మార్పు వచ్చింది. వైసీపీ నుంచి ఎంతమంది వెళ్ళిపోతున్నారు ఈ రోజు అందరూ చూస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు టీడీపీలోకి ఎంతమంది వెళ్తున్నారు, మన జనసేనలో కొంతమంది వస్తున్నారు.
జనసేన.
వ్యతిరేకత బాగా స్టార్ట్ అయింది. ఆయనకే తెలిసిపోయి అటు ఇటు ఇటు అటు మారుతూ మొదలు పెట్టాడు. ఒక రాజధాని లేదు ఏపీకి, ఉందా?
లేదు లేదు.
ఇప్పుడు రీసెంట్ గా ప్రకటిస్తారు కదా.
ఇప్పుడు ఇది ఇప్పుడు మీది ఏ ఊరండి? ఏం పేరు ఇప్పుడు?
ఇది నాగరాజు అద్దంకి.
అద్దంకి, ప్రకాశం జిల్లా, ఒంగోలు.
ఒంగోలు.
ఇక్కడ బాపట్ల.
ఇప్పుడు యాక్చువల్గా మీరు మీ ఇంటికి చుట్టాలు తీసుకెళ్ళాలనుకోండి, పండగ చుట్టాలను పిలుస్తారు. చుట్టాలు రావాలంటే ఫస్ట్ నీకు ఇల్లు ఉండాలి కదా. ఇల్లు లేకుండా రోడ్డు మీద కూర్చోబెడతావు చుట్టాలను తీసుకెళ్ళి?
కూర్చోబెట్టంగా.
అలా కూర్చోబెడతారు.
కూర్చోబెట్టలేదు కదా.
కూర్చోబెట్టినా.
ఇప్పుడు అలాగే ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా ఏం చేయాలన్నా ఫస్ట్ నీకు ఇల్లు అనేది ఉండాలి ఎక్కడైనా. ఇప్పుడు మాకు అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదండి? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది ఉందా?
Hyderabad ఉంది కదా, Hyderabad ఉమ్మడి రాజు
ఎక్కడ? Hyderabad ఉమ్మడి రాజధాని ఎందుకు అయిపోయిందండి? ఎప్పుడు అయిపోయింది? 10 సంవత్సరాలు అయిపోయింది. అసలు అప్పుడే వెళ్ళిపోయింది అది.
అయిపోలేదు కదా,
అటు కాదు.
రుషికొండ రాజధాని రిషికొండలో ఉండేది.
2024 జూన్ వరకు ఉంది కదా.
అయ్యా, అమరావతిలో రైతుల దగ్గర తీసుకున్న భూములన్నీ కమ్మ వర్గానికే రాయించారు చెప్పని చెప్పేసి టాక్ వచ్చింది కదా.
రిషికొండ, రిషికొండ ఎవరండి? జగన్మోహన్ రెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళు కొనుక్కోలేదు ఎవరు. అది ఎవరి కాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎవరికి నచ్చిన చోట క్యాపిటల్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆలోచించి పెట్టింది కరెక్ట్. అది ఆయన ఎన్నో సర్వేలు చేయించి రాష్ట్రం మొత్తానికి ఒక సెంటర్ పాయింట్ ఆఫ్ వ్యూ దాన్ని యాక్చువల్గా గోవా చేద్దాం అనుకున్నాడు తెలుసా మీకు? ఆ విషయంలో పర్యాటక రంగంలో ఎంత అభివృద్ధి చేద్దాం అనుకున్నాడు తెలుసా?
గోవా చేద్దాం.
మరి I mean ఆ టైంలో చేద్దాం అనుకున్నాడు. సింగపూర్ బిల్డింగ్లు అవన్నీ పాడుపడిపోయి అట్లా అయిపోయింది. ఎంత ప్రయోజనం వేస్ట్. మూడు రాజధానులు అన్నారు. అసలు ఫస్ట్ మన ఏపీకి మన దీని పేరేంటి, మన ఇండస్ట్రీస్ కానీ ఏమన్నా ఉపాధి కలగాలంటే ఉపాధి లేవండి. మీరు అద్దంకి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు? అక్కడ తీసుకోవచ్చు షూటింగ్.
5 సంవత్సరాల్లో పునాదులు మరి పడలేదు ఎందుకంటారు?
ఎందుకు పడలేదండి? చూడండి వెళ్ళి అమరావతిలో, అమరావతి సరౌండింగ్ చూడండి, తుళ్ళూరు కానీ ఇవన్నీ.
ఎక్కడ
అట్లా ఇప్పుడు వ్యతిరేకత అనేది ఉండొచ్చు కానీ కంప్లీట్ గా ఒక వ్యక్తిని అలా డామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అయితే పవన్ కళ్యాణ్.
నా కాలేజీలో నేను డిప్లొమా చదివినప్పుడు ఆయన ఇప్పుడు నేను డిప్లొమా ఉన్నప్పుడు వచ్చినాడు, ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు వచ్చినట్టున్నాడు సీఎంలోకి.
మామూలుగా నేను 5 నిమిషాలు 6 నిమిషాలు పంపేసి ఆయనకి నేనే మొత్తం మీద నేనే
మాకు కాలేజీలో ఫీజు రింబర్స్మెంట్ 25K మేము కాలేజీలో పే చేయాల్సింది,
తెలుగు ఒకళ్ళు మళ్ళీ ఒకరు constituency నుంచి వచ్చామండి.
మీరు అక్కడ మాట్లాడుతున్న చూసానే అన్నా.
గవర్నమెంట్ వేయాల్సింది. ఆయన ఇప్పటికి మాకు 15K వేసారండి.
నేను ఇందాక చూస్తే మన భాషలో క్లారిటీగా ఉంది.
2 టైం అంటే పాత ప్రభుత్వం ఉన్నప్పుడు 25K ఒకేసారి వేసేసేవాళ్ళు. ఇక్కడ ఉన్నప్పుడు 2 3 టైమ్స్కి వేస్తున్నారు. 2 టైమ్స్ వేసి 1 టైం వేయలేదు. కాలేజీలో మేము సర్టిఫికేట్ల కోసం వెళ్తే ముందు ఫుల్ అమౌంట్ కట్టమంటున్నారు. ఎక్కడ తెచ్చి కడతాం మేము? మా ఇంట్లో డబ్బులు ఇస్తే, మా దగ్గర ఉన్న డబ్బులు పే చేస్తే మాకు సర్టిఫికేట్లు ఇస్తా అంటున్నారు. ఇదేం ప్రభుత్వం మరి? జగన్ మరి పాత ప్రభుత్వం లాగా ఒకసారి అమౌంట్ మొత్తం ఒకేసారి వేయచ్చు కదా, అట్లా సపరేట్ వేయడం దేనికి?
ఓకే. ఈసారి సీఎం ఎవరవుతారు?
పవన్ కళ్యాణ్ గారు 100%.
ఎట్లా చెప్తున్నారు?
అంటే ప్రభుత్వం చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది ఆల్రెడీ. వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు డైరెక్ట్గా టీడీపీలోకి జనసేనలోకి వచ్చేస్తున్నారు. అదే కాక టీడీపీ జనసేన అలయన్స్ కాబట్టి పక్కా 100% టీడీపీ జనసేన వస్తుంది.
ఓకే. సీఎం పవన్ కళ్యాణ్ అయితే చంద్రబాబు సీనియారిటీ పర్సన్ కదా! మరి తన పొజిషన్ ఏంటి?
అంటే ఇప్పుడు ఇంకా ఆయన ఇప్పుడు అలా అంటే ఆ రోజు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరికి ఎక్కువ మెజార్టీ వచ్చి ఎవరికి ఎక్కువ ఇది వస్తే ఆ టైంలో
అది ఆ రోజు వచ్చే సీట్లు బట్టి ఆలోచిస్తారండి. మెజారిటీ అయ్యాను కాదు, ఆ టైంలో పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అది ఇద్దరు అధినేతల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్తుంది కదా, సో దాని మీద ఏమంటారు?
దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు జగన్కి అయితే 100% మైనస్, టీడీపీ జనసేనకి 100% ప్లస్ వచ్చింది.
అది మాకు ఒక విధంగా బెటరేనండి, మాకు మంచిదే.
అది వైసీపీకి అయితే 100% మైనస్ వచ్చింది.
వైసీపీ ఓటు చెల్లింది కదండి.
వైసీపీ ఓట్లో 100% చీలదు కదా ఓటు, దాని కూడా ఇప్పుడు
షర్మిల అంత ప్రభావితం చేస్తుందా?
అంటే రాజశేఖర రెడ్డి కూతురు కదా,
రాజశేఖర రెడ్డి కూతురే కదా, ఇప్పుడు ఆయన కూడా మహానేత కూతురే కదా ఆమె కూడా. జగన్మోహన్ రెడ్డి ఒకడే కాదు కదా, ఇద్దరు కదా ఆయనకి.
వీళ్ళ అభిమానులు కూడా రెండు చీలుస్తుంది షర్మిల అని జగన్ సైడ్ వెళ్తే,
వెళ్ళరు వెళ్ళరు.
అంటే జగన్ కి పాజిటివ్ గా పనిచేస్తది అంటున్నారు, నిజమేనా?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు సొంత చెల్లె సపరేట్గా వెళ్ళినప్పుడు బయట వాళ్ళు ఏముందండి, రెండు చీల్చేది ఏముంది, అట్లా ఏముండదు. సొంత చెల్లె సపరేట్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమాని, చెల్లి కంటే ఎక్కువ నీకు అంటే మీరు కంపేర్ చేస్తే కూతురు కంటే ఎక్కువ ఏం కాదు కదా మీరు రాజశేఖర రెడ్డికి. ఆటోమేటిక్గా వాళ్ళ ఏంటో వాళ్ళకి ఉంటాయి అవి. దానివల్ల జనసేన టీడీపీకి ఉన్న మైనస్ పడింది అనేది ఏమి లేదు.
ఒకవేళ పొత్తులో భాగంగా జనసేనకు తక్కువ సీట్లు ఇస్తారని వస్తుంది.
అది ఇంకా క్లారిటీ లేదండి. అది ఇప్పుడు అధినాయకుడు ఏదైతే నిర్ణయం తీసుకుంటాడో దాన్ని బట్టి, వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి, ఆ అనౌన్స్మెంట్ బట్టి ఉంటుందండి.
ఎలాగో జనవరిలో ఎలాగో ఇస్తా అన్నారు కదా, జనవరి చివరిలో
అది రాష్ట్ర ప్రయోజనాల కోసం
అంటే పెద్ద పెద్ద నాయకులు జనసేనలో లేరు కదా,
భీమవరం నుంచి
పవన్ కళ్యాణ్ ఏదైతే ఇది తీసుకుంటాడో స్టాండ్, దాని మీదే మేమందరం నిలబడి ఉంటాం.
జనసేనలో పెద్ద పెద్ద నాయకులు లేరని అంటున్నారు.
ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు అంటే నాయకులు ఉన్న వాళ్ళందరూ నాయకులు, అదే పోటీ చేయడానికి నాయకులు ఉన్న వాళ్ళందరూ అయిపోతున్నారా అలా అని చెప్పి నాయకులు రాష్ట్ర స్టార్టింగ్లో బీజేపీ పార్టీ 2 సీట్లతో గెలిచింది పెట్టిన కొత్తలో.
పోటీ చేయడానికి ఆసక్తి చూపెడతలేరు.
ఇప్పుడు 300+ చెప్పేది 300+ కొడుతున్నప్పుడు ఆ రోజు పెద్దోళ్ళు ఉన్నారా? పెద్దోడు అంటే ఇంత నుంచి పెద్దోడు అవ్వాల్సిందే, పుట్టగానే వాడు పెద్దోడు అవ్వడు కదా. ఆటోమేటిక్గా దాన్ని ఏమంటారు చూద్దాం.
అంటే వాళ్ళు బీజేపీ అంటే అగ్రనేతలు అద్వానీ వాళ్ళు
ఓకే, ఇప్పుడు
ఎప్పుడు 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 అగ్రనేతలు వాళ్ళు ఏమండి, అదని కాదండి, పుడతా పుడతా నేచర్ అడగాల.
ఉన్నారు, కానీ ఈయనకు రాజకీయ అవగాహన లేదు, ఏది కదా పవన్ కళ్యాణ్కి అసలు రాజకీయ అవగాహన లేదు కదా.
100 రూపాయలు అయినా సరే రూపాయితోనే స్టార్ట్ అయింది.
ఓకే,
మేము దాన్ని బలంగా నమ్ముతున్నాం. అది దయచేసి మీరు మీడియా కూడా చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్ చేయండి, అంతేగాని వేరేదేం చేయొద్దు దాంట్లో.
భీమవరం నుంచి పవన్ ఓకే, భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కదా, భారీ మెజారిటీతో గెలుస్తారా లేకపోతే
గెలుస్తాయండి.
100%
ఎట్లా చెప్తున్నారు?
ఇప్పుడు యాక్చువల్గా లాస్ట్ టైం మాకు టీడీపీకి పడిన ఓట్ల వల్ల, టీడీపీ ఓట్లు చేయడం వల్ల యాక్చువల్గా అక్కడ ఓడిపోయాడు. ఇప్పుడు ఆటోమేటిక్గా మేము కలుస్తున్నాం. ఆల్రెడీ అక్కడ మా జనసేన ఓటింగ్ అలాగే ఉంది, దానికి తోడు అగ్నికి ఆజ్యం పోసినట్టు తోడైద్ది అక్కడ.
ఇంకా యాడ్ అయినాయి.
అది అక్కడనే కాదు, రాష్ట్రంలో మెజారిటీ నియోజకవర్గాల్లో అగ్నికి ఆజ్యం పోసినట్టుగా రెండు పార్టీలు కలవడం వల్ల మెజారిటీ సీట్లు గెలవడానికి సాధ్యమైంది.
ఇప్పుడు గత సంవత్సరం ఎన్నికలలో గెలవలేడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఓన్లీ రెండు ఆయనే గెలుస్తాడా? ఆయన నిలబెట్టిన అభ్యర్థులు కూడా గెలుస్తారా?
ఇప్పుడు అదేనండి చెప్పేది, పొత్తు కదా, పొత్తుని బట్టి ఎన్ని నిలబెడితే దాన్ని గెలుస్తాం.